సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V big news with big coverage. దీనిలో భాగంగా ఈ రోజు అయితే ఉన్నాము పరమ పుణ్యక్షేత్రమైనటువంటి పూరి జగన్నాథ స్వామి శ్రీక్షేత్రంలో ఉన్నాము. భక్తులంతా కూడా రథయాత్రని కన్నుల పండుగ వీక్షించేందుకు వేలాదిగా తరలి వస్తున్నారు. సో ఇందులో భాగంగా కొంతమంది భక్తులు స్వామి వారిని దర్శించేందుకు బార్లు తీరుతున్నారు. కొంతమంది స్వామిని దర్శించి తనివి తీరా దర్శించి బయటకు వస్తున్నారు కూడా. సో కొంతమంది భక్తులతో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. విజయవాడ నుండి వచ్చారు శ్రీ హరికృష్ణ గోవింద బృందం దగ్గర నుండి. సార్, ఎక్కడి నుండి వచ్చారు సార్ మీరు?
మేము విజయవాడ హరే కృష్ణ గోకుల క్షేత్రం అక్షయ పాత్ర ఫౌండేషన్ నుంచి వచ్చామన్నమాట.
సార్, అంటే పూరి జగన్నాథ స్వామి గురించి అంటే కృష్ణుడు కృష్ణ పరమాత్ముడు ఇంకా బ్రతికి ఉన్నారు అనే నమ్మే ప్రదేశంగా భావిస్తుంటారు. ఇంకా ఇక్కడ జన్మించే ఉన్నారు శ్రీకృష్ణ పరమాత్ముడు. సో పూరి జగన్నాథ స్వామి గారి గురించి చెప్పమంటే ఏమని చెప్తారు?
ఈ జగన్నాథ స్వామి ప్రేమ స్వరూపం. అంటే జగన్నాథ్ పురికి ఎవరైనా జగన్నాథ స్వామి దగ్గరికి వస్తే హైయెస్ట్ పురుషార్థం ఏంటంటే పంచం పురుషార్థం, అంటే భగవంతుణ్ణి ప్రేమించడం. ఆ భగవంతుణ్ణి ప్రేమించడం అనేది, ఆ కృప అనేది జగన్నాథుడు అందరికీ, ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరికి కుల మత విశేషం ఏం లేకుండా అందరికీ చా అందరికీ ఇచ్చేస్తాడనమాట. ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ భగవంతుడు భక్తి అనేది వస్తుందన్నమాట. అంత పుణ్యక్షేత్రం ఇక్కడ. ఐదు వందల సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభు వచ్చి ఈ పుణ్యక్షేత్రం విశేషాల గురించి కృష్ణుడే స్వయంగా వచ్చి ఈ జగన్నాథ రథయాత్రలో పాల్గొని ఈ ఈ క్షేత్రం యొక్క విశేషాలని ప్రపంచమంతా చాటేటట్టు శ్రీల ప్రభుపాద రూపంలో ప్రభుత్వం అంతా చాటించారన్నమాట. అది
చూస్తున్నాము జన సంద్రోహం అనే విధంగా ఉంది. ఎక్కడెక్కడ నుండో సుదూర ప్రాంతాల నుండి, వేరే దేశాల నుండి కూడా తరలి వచ్చి అయ్యవారి దర్శనం చేసుకుంటున్నారు, స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. సో రథయాత్ర కోసం స్పెషల్ గా ప్లాన్ చేసుకొని మరి రథయాత్రని వీక్షించేందుకు ఈ రోజు ఇక్కడంతా కూడా భక్తులంతా ప్లాన్ చేసుకు రథయాత్ర గురించి అంటే మీకు తెలిసిన విషయాలు కొన్ని మాతో షేర్ చేసుకుంటున్నారు.
ఈ రథయాత్ర అనేది ఒక ప్రత్యేకమైన భగవంతుడి లీల. భగవంతుడు బృందావనం నుంచి పదకొండు వేల పదకొండేళ్ల వయసులో మధురాకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ద్వారకాకి వెళ్ళిపోయారు. తర్వాత బృందావనంలో ఉండే గోపికలని దర్శించుకోలేదు. గోపికలకి విరహంతో ఉన్నారు. అలాంటి సమయంలో ఒకసారి చంద్ర ఒకసారి సూర్యగ్రహణం జరుగుతుంది. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం. ఆ గ్రహణం అప్పుడు కురుక్షేత్రంకి వెళ్తారన్నమాట. కురుక్షేత్రం నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ గోపికలు కురుక్షేత్రం నుంచి విరహంతో భగవంతుణ్ణి బృందావనంకి లాక్కొని వస్తారన్నమాట. ఆ లీల జరిగిన ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఈ జగన్నాథపురిని ద్వారకా అని, ఆ గుండెజ్జ టెంపుల్ని బృందావనం అని, ఆ గుండె ద్వారకా నుంచి బృందావనం వరకు గోపికలు భగవంతుని తీసుకొని వెళ్ళేది రథయాత్ర అన్నమాట.
అంటే యాక్చువల్లీ సినిమాల్లో చూస్తుంటాము ఆ రత్న భండాగారం, నిధులు, సర్పాలతో నాగబంధం అనేవి. కానీ ఎన్నో ఏళ్ళుగా నలభై ఎనిమిది సంవత్స నలభై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఏదైతే రహస్య గదికి తాళం వేసిన తర్వాత రీసెంట్ గా ఓపెన్ చేయడం నిజంగా అంటే ఒక ఆశ్చర్యానికి కూడా చాలా మంది ఎంతో ఉత్కంఠ భరితంగా మనము అప్పట్లో కొచ్చిలో ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయం తలుపులు తెరుచుకుంటాయా అని ఆ ఉత్కంఠ భరితంగా ఆలోచించాం. కానీ ఇప్పుడు మన శ్రీక్షేత్రమైన పూరిలోని రత్న భాండాగారం తెరుచుకుంటున్నాయి, రహస్య గదిలో ఉన్న నిధి నిక్షేపాలను చూడొచ్చు అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నాం. సో దీని గురించి ఏమంటారు?
సో భగవంతుడు ఆయన ఈశావాస్యమిదం సర్వం, ప్రపంచంలో ఉండే విశ్వాల్లో ఉండే ఆస్తులన్నీ ఆయనవే. ఇక్కడ మనము నిధిలో పెట్టిన ఆస్తి చాలా తక్కువ అయింది, మొత్తం ప్రపంచం అంతా ఆయిందే. కానీ ఆ రోజుల్లో వాళ్ళు మంత్ర మంత్రాలకు శక్తులు లేవంటారు, కానీ మంత్రశక్తులతో ఆ ఆ గోపురంలో ఆ గదుల్ని క్లోజ్ చేసి అక్కడికి ఎవరు వెళ్ళలేకుండా మంత్రశక్తులతో చేశారన్నమాట. అది విశేషము. ఇది భగవంతుడు ఆయనకి అవసరమైనప్పుడు ఈ లీలని ప్రదర్శిస్తాడు. అది ఇప్పుడు మనం ఇంతకుముందు అనంత పద్మనాభ స్వామిలో తెలిసాము, ఇప్పుడు పూరిలో చూస్తున్నాము. సో అట్లాంటి భండాగారులు చాలా ఉన్నాయి ఇక్కడ, అవి స్లోగా బయటకు వస్తాయన్నమాట కలియుగం వెళ్ళే కొద్దీ.
ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామిని దర్శించిన తర్వాత మీ మనసుకు కలిగే ప్రశాంతత, స్వామిని చూస్తున్న ఆనంద క్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సో ఈ ఆనంద క్షణాలన్నీ భగవంతుని చూసినప్పుడు మనకు వచ్చే ఆనంద క్షణాలన్నీ మన ఎప్పటి నుంచో పూర్వ జీవితాల నుంచి భగవంతునితో ఉండే సంబంధాలని మనం ఒక్కసారిగా చూస్తాం. ఎన్నో సంవత్సరాల తర్వాత మన ఆత్మలను చూసామంటే ఎట్లా ఉంటుందంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. అదే ఆనందం అనేది ఎన్నో సంవత్సరాల తర్వాత దేవుణ్ణి చూస్తే మనకి ఎంత ఆనందం ఉంటుందో, ఈ ఆత్మకి ఆ భగవంతుడు మెయిన్ కాబట్టి, పరమాత్మ కాబట్టి, ఆయన భగవాను కాబట్టి, ఆయన ఒక పురుషోత్తముడు కాబట్టి ఆయన చూసినప్పుడు మన మనసులో చాలా ఆనందము, ఉద్వేగంగా ఉంటుందన్నమాట. అది కామన్ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి భగవంతుడు తెలుసు, కానీ మర్చిపోయినాం. చూసిన వెంటనే భగవంతుడు గుర్తొస్తాడనమాట మనకి.
గురుజీ నమస్తే. గురుజీ సార్ చెప్పండి, స్వామివారిని దర్శించుకున్నారు, నిజంగా అంటే వేయి కన్నులు చాలు అనే విధంగా ఇక్కడున్న ఏర్పాట్లు కానీ స్వామివారిని చూస్తుంటే ఆ కళ్ళలో వచ్చే ఆనంద బాష్పాలు కానీ అనిపిస్తుంది. మీ అందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎలా అనిపిస్తుంది హ్యాపీయెస్ట్ మూమెంట్?
చాలా చాలా ఆనందంగా ఉందండి. భక్తులు ఎప్పుడు కూడా భగవంతుడి దర్శనం కోసం ఎప్పుడు వేయి చేస్తూ వేచి చూస్తూ ఉంటారు. సో భగవంతుడు ఎప్పుడు ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు ఆయన దర్శనం ఇస్తాడా, ఈ లోకం మొత్తానికి ఆయనే జగన్నాథుడు కాబట్టి సో ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు దర్శనం ఇస్తారా అని చెప్పి భక్తులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకొక మరికొన్ని గంటల్లో స్వామి మళ్ళీ దర్శనం ఇస్తారు. వచ్చి ఈ మళ్ళీ రివర్స్ ఇటు ద్వారకా వైపు వస్తారు. వచ్చి స్వామి దర్శనం అందరికీ అందిస్తారు.
ప్రతి ఏడు కూడా ఇలానే అందరూ కూడా అంటే ఇంత భక్తి పారవస్యంతో స్వామివారిని దర్శించుకుంటారా ప్రతి ఏడు ఇంతే?
అవునండి, ఇంకా చాలా రెట్లు ఇంకా పెరుగుతూ వస్తూ ఉంటారు. సో జగన్నాథుని చూడటానికి ఇంకా చాలా మంది చాలా మంది ఇదవుతూ ఉంటారు స్వామిని చూడటానికి.
సో వ్యూవర్స్ చూసారు కదా, జగన్నాథ స్వామి లీలలు చెప్తుంటే తనివి తీరదు అనే విధంగా ఉన్నారు. ఎక్కడెక్కడ నుండో వచ్చిన భక్తులు అందరూ కూడా స్వామి వారిని చూసేందుకు బార్లు తీరుతున్నారు. మరి కొద్దిసేపట్లో రథయాత్ర కూడా ప్రారంభం కానుంది. రథ రథాలు కూడా ఇంకా స్టార్ట్ అవనున్నాయి. సో వేయిల కన్నులుగా వేయి కన్నుల పండుగగా జరిగే యాత్రను వీక్షించేందుకు భక్తులందరూ కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Camera person Srinivas, Padma, Suman TV, Puri.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.